హేత్వి స్కూల్ నుంచి వచ్చే టైం అయిందనమాట. సో తన కోసం స్నాక్స్ ప్రిపేర్ చేశాను నేనైతే. చాలా బాగున్నాయి, చాలా క్రిస్పీగా ఉన్నాయి.
హలో అండి, welcome to Hethvika Talks. ఈరోజు అయితే నేను అటుకులతో వడలు చూపిస్తున్నానండి. ఈవినింగ్ స్నాక్స్ అప్పటికప్పుడు చేసుకునేది చాలా తొందరగా అయిపోతాయండి, ఇంకా టేస్టీగా కూడా ఉంటాయి. ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు ఒక కప్ అటుకులు తీసుకొని ఇలా వాష్ చేసుకోవాలన్నమాట. ఒకటి రెండు సార్లు ఇలా వాష్ చేసుకోవాలండి, వాటర్ అస్సలు ఉండకూడదు అనమాట.
బాగా వాష్ చేసిన అటుకులన్నీ ఇలా వేసుకోవాలన్నమాట. ఒక కప్ అటుకులు అయితే వేసాం మేము. వాటర్ అనేది అస్సలు ఉండకూడదు, మొత్తం పిండేయాలండి. ఇలా ఒక బౌల్లోకి కడిగిన అటుకులన్నీ వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ అటుకుల్లోకి మూడు నాలుగు స్పూన్లు శనగపిండి వేసుకోవాలండి. ఇందులోకి రెండు స్పూన్ల బియ్యం పిండి, అంటే బియ్యం పిండి లేని వాళ్ళు ఇంట్లో బియ్యమే మిక్సీ పట్టుకొని వేసుకోవచ్చు. మేమైతే మిక్సీ పట్టే వేసుకుంటున్నామండి, బియ్యం పిండి లేదని రెండు స్పూన్లు అయితే వేసుకున్నాము. తర్వాత చిన్నగా కట్ చేసిన ఆనియన్ ఒకటి వేసుకుంటున్నామండి. తర్వాత కొద్దిగా కొత్తిమీర ఇలా చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలన్నమాట. కరివేపాకు ఒక రెమ్మ వేసుకోవాలండి. చిన్నగా కట్ చేసిన పచ్చిమిర్చి వేసుకోవాలన్నమాట. రెండు పచ్చిమిర్చి అయితే వేసుకున్నాం మేము. కారం లేవు ఇవి, కారం ఉండేవైతే ఒకటి వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ స్పూన్ కంటే తక్కువ కారం పొడి. ఆల్రెడీ మనం పచ్చిమిర్చి వేసాం కాబట్టి కారం చూసి వేసుకోండి. మేము వేసుకున్న కారం పొడి అయితే చాలా స్పైసీ ఉంది, అందుకని కొద్దిగా వేసుకుంటున్నాం మేము. తర్వాత ఒక స్పూన్ సాల్ట్, ఇది రుచికి సరిపడా అండి. ఇందులోకే హాఫ్ హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాం. ఇప్పుడు దీన్నంతా బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఆల్రెడీ అటుకుల్లో వాటర్ ఉన్నాయి కాబట్టి వాటర్ చూసి వేసుకోవాలండి. వాటర్ అయితే చూసి వేసుకోండి. ఆల్రెడీ అటుకుల్లో ఉంటాయి కాబట్టి కొద్ది కొద్దిగా యాడ్ చేసుకోండి, అంతా ఒకటేసారి యాడ్ చేసుకోకుండా. ఇవన్నీ బాగా మిక్స్ చేసుకోవాలండి. ఆనియన్, పచ్చిమిర్చి, కరివేపాకు ఇవన్నీ బాగా అందులో మిక్స్ అయిపోవాలన్నమాట. వాటర్ అనేది ఎక్కువ యాడ్ చేసుకోకూడదు, గట్టిగా ఉండాలి పిండి. పల్చగా ఉంటే ఆయిల్ ఎక్కువ పీల్చేస్తుంది అనమాట. దీన్నంతా బాగా కలుపుకున్నాక ఇలా కొద్దిగా తీసుకొని రౌండ్గా ఇలా చేసుకొని ఇలా ఇంకొక చేతి మీద ఇలా చేసుకోవాలండి రౌండ్గా. మనం నీట్గా రౌండ్గా చేసుకోవాలండి. నీట్గా చేసుకుంటే మనకు కూడా బాగా తినాలనిపిస్తుంది కదా. ఇలా అన్ని రౌండ్గా చేసుకొని ఒక టెన్ మినిట్స్ అయితే వీటిని పక్కన పెట్టేసుకోవాలన్నమాట. సో ఇలా అయితే వడలకి ప్రిపేర్ చేసుకోవాలండి. కాసేపు పక్కన పెట్టేసి నెక్స్ట్ మనము ఆయిల్లో ఫ్రై చేసుకోవాలన్నమాట, వేయించుకోవాలి. ఇప్పుడు మేమైతే షాలో ఫ్రైకి ప్యాన్ పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో మంట అయితే పెట్టుకోవాలండి. మాకైతే ఎనిమిది వడలు వచ్చాయి. చిన్నగా వేసుకోవాలి. ఇలా ఒకదాని తర్వాత ఒకటి సెట్ చేసుకోవాలండి. చిన్నదేసి ఇలా మెల్లిగా సెట్ చేసుకుంటున్నాము వేసుకోవడానికి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వస్తే సరిపోతుందండి, ఎర్రగా కాలాల్సిన అవసరం లేదు. ఆయిల్ చూడండి, మేము కొద్దిగానే వేసుకున్నాము, ఎక్కువ వేసుకోలేదు, కొద్దిగానే వేసుకున్నాం. ఇలా అన్నీ ఒకదాని తర్వాత ఒకటి వేసేసుకోవాలన్నమాట. ఒకవైపు కాలిన తర్వాత మళ్ళీ ఇంకొక వైపు టర్న్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక నిమిషం ఒక సైడ్ కాల్చుకున్న తర్వాత మెల్లిగా టర్న్ చేసుకోవాలండి అవతల సైడ్కి. ఇలా ఒకదాని తర్వాత ఒకటి టర్న్ చేసుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వస్తే సరిపోతుందండి, ఎర్రగా ఏం కాలాల్సిన అవసరం లేదు. సో అన్నీ ఇలా ఒక సైడ్కి టర్న్ చేసుకోవాలండి అవతల సైడ్కి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వస్తున్నాయి చూడండి, మరి ఎర్రగా అయ్యేంత వరకు కాల్చుకోవద్దండి. సో ఇలా గోల్డెన్ కలర్ వస్తే సరిపోతుందండి. ఇప్పుడు ఒక ప్లేట్ పైన టిష్యూ పేపర్ పెట్టుకొని టిష్యూ పేపర్ పెట్టుకొని వాటిపైన వేసేసుకుంటున్నాం. ఆయిల్ అంతా టిష్యూ అబ్జర్వ్ చేసేస్తుంది కదా.
అంతేనండి, చాలా ఈజీ, చాలా తొందరగా అయిపోతుంది. ఈవినింగ్ స్నాక్స్గా అప్పటికప్పుడు చేసేసుకోవచ్చు, పిల్లలు కూడా తినచ్చు. చాలా హెల్దీ స్నాక్, మనం ఏమి ఎక్స్ట్రా ఏమి యాడ్ చేయలేదు, మన ఇంట్లో ఉన్న వాటితోనే మనం చేసామన్నమాట.
చూపిస్తాను లోపల ఎలా ఉంది ఏంటి అనేది. అసలు పచ్చిగానే లేదనమాట. తింటే ఎంత ఏమంటారు ఎంత బాగున్నాయో తింటూ ఉంటే.
హేత్వి స్కూల్ నుంచి వచ్చే టైం అయిందనమాట. సో తన కోసం స్నాక్స్ ప్రిపేర్ చేశాను నేనైతే. చాలా బాగున్నాయి, చాలా క్రిస్పీగా ఉన్నాయి. ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉన్నాయో చెప్పండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.